హిందుత్వం మీద అందరికీ పట్టుంటుంది. హిందుత్వం లేదంటే సనాతన ధర్మం పరిరక్షణ కోసం అందరూ ప్రతి హిందూ కూడా కృషి చేస్తారు. అయితే Pawan కళ్యాణ్ గారి యాక్టివిటీ ఈ మధ్య దాని మీద ఎక్కువగా ఉన్న నేపథ్యంలో నారా Lokesh కూడా తానేం తక్కువ తిన్నాను అంటూ ఆయన కూడా ఆధ్యాత్మిక యాత్రల వైపు మొగ్గు చూపుతున్నారనేది దీనికి కారణం. తాజాగా ఆయన కుంభమేళ యాత్రకు, ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళ యాత్రకు ఆయన వెళ్ళబోతున్నారు. దానికి సంబంధించి ఒక కీలక ప్రకటన అయితే చేశారు. ఎందుకంటే ఒక పక్క ఆయన దక్షిణ భారతదేశ యాత్రలు చేస్తుంటే Pawan కళ్యాణ్ సనాతన ధర్మం అంటూ Lokesh కూడా ఇప్పుడు ఆధ్యాత్మికతనే ఎంచుకున్నారు. అయితే ఆయన కూడా Pawan ని అనుసరించినట్లు ఏ దీక్షలు చేయకుండా ప్రపంచంలోనే అతిపెద్ద పండగలా భావిస్తున్న మహాకుంభమేళాకు వెళ్ళబోతున్నారు. యూపీలోని ప్రయాగ్రాజ్ వద్ద మహాకుంభమేళా జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికే ఈ మహాక్రతువులో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, అలాగే ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా లాంటి వాళ్ళు కూడా ప్రముఖులు పాల్గొని అక్కడ పుణ్య స్నానాలు ఆచరించారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు కుంభమేళాలో నారా Lokesh కూడా పాల్గొనబోతున్నారు. ఇప్పటివరకు ప్రపంచవ్యాప్తంగా 45 కోట్ల మంది వచ్చారు ఈ కుంభమేళాకు. ఈ నెల 26 వరకు ఈ కుంభమేళా కొనసాగుతోంది. దీంతో పుణ్యస్నానాలు చేసే వారి సంఖ్య కూడా ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తోంది. దేశ విదేశాల నుంచి భక్తులు వస్తుండడం, త్రివేణి సంగమం భక్తులతో పోటెత్తుతున్న నేపథ్యంలో ట్రాఫిక్ రద్దీ కూడా పెరిగిపోయింది. ప్రయాగ్రాజ్ని నో వెహికల్ జోన్గా కూడా ప్రకటించేశారు. ఎందుకంటే 144 ఏళ్లకు ఒకసారి జరిగే ఈ మహా కుంభమేళాలో ఒకసారి స్నానం చేసి జీవితాన్ని చరితార్థం చేసుకోవాలి అనేది ప్రతి హిందువు యొక్క ఆలోచన. ఎందుకంటే త్రివేణి సంగమంలో స్నానం చేయడం ద్వారా పాపాలు తొలగి దేహత్యాగానంతరం మోక్ష ప్రాప్తి కలుగుతుంది అనేది చాలామంది విశ్వాసం. ఒక రకంగా 45 రోజుల పాటు జరిగే ఈ వేడుకలో 6 ముఖ్యమైన తిథులను మరింత పవిత్రమైనవిగా నమ్ముతారు. పవిత్ర స్నానం తర్వాతే త్రివేణి తీరాన్నే ఉన్న అక్బర్ కోటలో అక్షయ వటవృక్షాన్ని, ఆ పక్కనే ఉన్న బడే హనుమాన్ ఆలయాన్ని కూడా దర్శించుకుంటారు. ఆ తర్వాత అక్కడికి సమీపంలో ఉన్న మాధవేశ్వరి శక్తిపీఠాన్ని కూడా దర్శిస్తారు. అయితే ఈ నెల 17న కుటుంబంతో సహా మహాకుంభమేళాకు వెళ్లాలని మంత్రి Lokesh నిర్ణయం తీసుకున్నారు. ఉత్తరాదిలోనే పలు పుణ్యక్షేత్రాలను కూడా దర్శించుకుంటారు. ఆ కుంభమేళాకు వెళ్ళి 17న భార్య బ్రాహ్మణితో కలిసి ప్రయాగ్రాజ్ వెళ్ళబోతున్నారు Lokesh. అక్కడ త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు కూడా చేయబోతున్నారు. అంటే ఇక్కడ ఉత్తరాదిలో ఆలయాలు ఈయన దర్శించుకుంటే దక్షిణాదిలో ఆలయాలన్నీ కూడా Pawan కళ్యాణ్ గారు సందర్శించుకుంటున్నారు. అంటే ఆధ్యాత్మికత కూడా సమంగా, లేదంటే ఆయనకే మొత్తం సనాతన ధర్మం గురించి, హిందుత్వం గురించి ఆయనకే ఉంది, ఇంకెవరు ఏం చేయలేదు అంటారు కదా. ఇప్పుడే చూడండి, బీజేపీకి సంబంధం లేదు ఇందులో, బీజేపీ చేయాల్సింది ఏం చేస్తున్నారు అంటారు. అలా క్రెడిట్ మళ్ళీ టీడీపీ క్రెడిట్ కూడా ఈయనకి వెళ్ళిపోద్ది అనుకున్నారో ఏంటో, లేదంటే మహాకుంభమేళాకి ఎవరైనా వెళ్తారు కాబట్టి అక్కడ Lokesh గారిని కూడా విమర్శించాల్సిన అవసరం ఏమీ లేదు. రాజకీయంగా ఆయన పని ఆయన చేసుకుంటారు. కాకపోతే అక్కడ సీక్వెల్ కలిసి వచ్చింది, కుదిరింది ఇద్దరికి కూడా. ఆయన వెళ్తున్నారు, ఈయన వెళ్తున్నారు, ఇద్దరు ఆధ్యాత్మికతలో మునిగి తేలుతున్నారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం.